సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామేశ్వరం బండలో శ్రీ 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 రేణుక ఎల్లమ్మ జాతరను మల్లు కుటుంబ సభ్యులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని రామేశ్వరం బండ గ్రామంలో చిన్నబండ దగ్గర శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మ జాతరను మల్లుగారి కుటుంబ సభ్యులు, గౌడ సంఘం సభ్యులు, గ్రామ పెద్దలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, తాజా మాజీ సర్పంచ్ ధరణి అంతిరెడ్డి ఇరువురు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని జాతరలో పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ రామేశ్వరం బండ గ్రామంలో అతి పురాతనమైన శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయం భక్తులకు కొంగు బంగారమై కోరిన కోరికలను వెంటనే తీరుస్తున్న మహిమగల తల్లి అన్నారు. మల్లుగారి కుటుంబం, రాచమర్ల కుటుంబం అందరం కలిసి గుడి నిర్మాణానికి గ్రామ సర్పంచ్ ధరణి అంతురెడ్డిని, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డిని సంప్రదించగా వారి సహకారంతో మూడు సంవత్సరాల క్రితం రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయం నిర్మించడం జరిగింది. పోతురాజుల నృత్యాలు, గ్రామ మహిళలు బోనాలతో ఊరేగింపుగా వచ్చి అమ్మవారికి బోనం సమర్పించుకున్నారు. రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదం అందరిపైన ఉండాలని, సకాలంలో వర్షం కురవాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అంతిరెడ్డి మాజీ ఎంపీటీసీ సీనియర్ నాయకులు గడ్డమీది ఆంజనేయులు, కాంగ్రెస్ నాయకుడు నాగరాజ్ ముదిరాజ్, ప్రశాంత్ ముదిరాజ్, గణేష్ గౌడ్, శంకర్, ఇబ్బు, యువత తదితరులు పాల్గొన్నారు.
చిన్నప్పటి నుంచి చాలా స్వచ్ఛమైన గుడి. ఎందుకంటే మేము ఏది కోరుకున్నా కరెక్ట్ అవుతుందని బాగా అనుభవం మాకు. అందుకోసం అది టైం వచ్చింది కాబట్టి ఇప్పుడు మంచి అభివృద్ధి చెందుతున్నది. కానీ అమ్మవారు అయితే మంచి ప్రతీకమైన అమ్మవారు. అందుకోసం ఏదైనా జరిగేటప్పుడు మనకు దాన్ని బట్టి గుడి వాతావరణం ప్రోగ్రామ్ జరుగుతుంటాయి అనమాట. మనం ఎంత చేయాలనుకున్నా అది మాకు ఈ ప్రోగ్రామ్ ఉన్నది. మీరందరూ ఐక్యత చేసినందుకు మాకు ఒక దీని గురించి గర్వకారణంగా జరుపుకుంటున్నాను. ఎందుకంటే మేము కూడా బాగా సహకరించినాం కాబట్టి అందుకోసమని వీళ్ళందరూ
పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారు, శ్రీ రేణుకా గుడి నిర్మాణదాత గూడెం మహిపాల్ రెడ్డి గారు.
ఈరోజు రామేశ్వరం బండ పరిధిలో పూర్వం నుంచి ఇక్కడ ఎల్లమ్మ ఆలయంలో పొలాల ఆవరణంలో వెలిసినటువంటి ఎల్లమ్మ ఆలయం దాన్ని తిరిగి పునర్నిర్మాణం చేసి మూడవ సంవత్సరం పూర్తి చేస్తున్న సందర్భంగా ఈరోజు ఆలయ వార్షికోత్సవం నిర్వహిస్తూ జాతర నిర్వహిస్తున్న ఆలయ కమిటీ సభ్యులకు, రామేశ్వరం బండ పెద్దలకు, కాలనీ వాసులకు, పత్రికా సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మనము మన ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని, మన కుటుంబాలన్నీ సుభిక్షంగా ఉండాలని, రాబో రోజుల్లో మంచి వర్షాలు పడి వ్యవసాయం పూర్తిగా పుష్కలంగా వర్షాలు పడి ముందుకు సాగాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటాము. Thank you.
మరి కృతజ్ఞతలు మన బండి అంకిరెడ్డి గారికి కృతజ్ఞతలు, మరి మన సత్యరెడ్డి గూడెం మైపాల్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఆయనతోటి దాదాపు మాడిపత్తులోనే మేము రాజమండ్రిలో మలయాళంలో అంకిరెడ్డి సమయంలోనే మా మైపాల్ పటేల్ రెండున్నర సంవత్సరాలకు ఒక పోరాటం చేశాను. అది ఈ రోజు ధన్యమైంది మాకు. అధిక సంఖ్యలో జనాలు వచ్చి మాకు చాలా సహకారం చేశారు. పెద్దలు అంకిరెడ్డి మైపాల్ రెడ్డి గారు, పెద్దలు రాజయ్య గారు, మన గ్రామ చిన్న పెద్దలందరూ కూడా చాలా రూపకంగా వాళ్ళు కూడా చాలా శ్రమ పడ్డారు. కాబట్టి కూడా ఇది కరెక్ట్ అయిన పద్ధతి చెప్పారు. దాని ప్రకారంగా మేము ఈ రోజు మూడవ వర్ధంతి ఎల్లమ్మ తల్లి ఘనంగా ఆమె జాతర కానీ, ఆమె పూజా కార్యక్రమం కానీ, కన్యాగం కానీ చాలా సంతోషకరమైన సంతోషంతో చేయడం జరిగింది. ఈ సమస్త మండల గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు.
అందరం కూడా రుణపడి ఉండాలి. ఎందుకంటే ఈ తల్లి మాత మీ అందరినీ కూడా రాజ్యవర్గులను, మరి మల్లుగారులను, మరి ఊరులను అందరినీ కూడా.
గత సంవత్సరం కల్లా కూడా సంవత్సరం కల్లా కూడా అందరినీ కలుపుకొని పోయేటట్టు మన ఎల్లమ్మ తల్లి వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించాలని చెప్పేసి మా రామేశ్వరం బండ గ్రామ గ్రామ తరఫున, మరి గ్రామ పంచాయతీ తరఫున, పెద్దల తరఫున, అమ్మల తరఫున, అక్కల తరఫున అందరం కూడా ఇంత పెద్ద ఎత్తున ఇవాళ చేసుకుంటున్నామంటే మన ఊరు, మన గ్రామము, మరి మరి చుట్టుపక్కల ఉన్న పల్లెలు కూడా అన్ని కూడా కాలనీలు కూడా అందరం అందరినీ కూడా మన ఎల్లమ్మ తల్లి చల్లగా చూస్తుంది కాబట్టి మనం అందరం కూడా ఇంకా ముందు ముందు మరి ఇంకా ఎంతో పెద్దగా పెద్ద ఎత్తున మనం అందరం కలిసి కూడా మనం ముందుకు పోవాలి. ఎందుకంటే భగవంతుడు అందరినీ కూడా మనం పొద్దుగాల లేవంగానే కూడా మనం భగవంతుని యాద్ చేసుకొని మనం, ఎందుకంటే నిద్రలో ఎక్కడో నిద్రపోతున్నాం కాబట్టి మనం భగవంతుని లేపి మనం ఇంతమందిని కూడా ఇవాళ పండుగ వాతావరణంలో కలిపాడు కాబట్టి మనం అందరం కూడా ఇంకా పెద్ద ఎత్తున మరి ఏది ఉన్నా సహకారాలు అందరి పెద్ద మనుషులు తీసుకొని మనం అందరం కూడా ముందుకు ఏదున్నా అందరం కలుపుకొని పోయే ప్రయత్నాలు చేద్దాం. కాబట్టి మరి గుళ్ళు కానీ గోపురాలు కానీ మరి ఏ మసీదులు కానీ ఇంకా ఏవైనా సరే అందరం ఇట్లా పోతే ఉత్సాహంగా భగవంతుడు కూడా మన అందరినీ కూడా దీవిస్తారు. కాబట్టి మనం అందరం కూడా రామేశ్వరం గ్రామ గ్రామ పంచాయతీలో మనం ఉన్నాం కాబట్టి మనం అందరం కూడా కలిసి మెలిసి మరి ఎంతో అభివృద్ధి కార్యక్రమంలో మన భగవంతుడు అందరినీ కూడా మన ఊరిని కూడా తల్లా చూస్తున్నాడు కాబట్టి మన ఊరు కూడా ఇంత డెవలప్మెంట్ అయింది కాబట్టి మరీ ఇంకా ఎంతో డెవలప్మెంట్ చేసుకోవాలని చెప్పేసి కూడా మీ అందరినీ కోరుకుంటూ మరి ఇక్కడ మన ఎల్లమ్మ తల్లికి మనం ఎంతో రుణపడి ఉండాలి. మరి ఇక్కడ మల్లుగారులు మరి రాచమల్లులు వీళ్ళంతా కూడా మళ్ళా సంవత్సరం, ఎందుకంటే సంవత్సరానికి ఒకరు చేసుకున్న ఈ జాతర అనేది అందరు కలిసి చేసుకుంటే ఇంకా బాగా ఉంటదని చెప్పేసి కూడా మరి అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మరి ఎల్లమ్మ తల్లికి మరి అందరికి పెద్దలకు మీకు అక్కలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.
విజ్ఞప్తి, ప్రతి ఒక్కరూ సహకరించినందుకు ధన్యవాదాలు. ఇక్కడ శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం దాదాపు చాలా పురాతనమైన దేవాలయం. ఇక్కడ వచ్చేసి నాగదేవత పాముతోటి ఉండేది అమ్మవారు. కొన్ని సంవత్సరాలు చిన్న గుడిగా ఉండేది. ఏ మొక్కు కోరుకున్నా ఎల్లవేళలా సకాలంలో తీరేది కోరిక. ఆ గుడిని రెండు వేల ఇరవై ఒకటిన మేము శంకుస్థాపన చేసి తర్వాత గుడి నిర్మాణానికి కొంతమంది దాతలు ఇచ్చినారు. భూదాత సత్యరెడ్డి గారు, గూడెం సత్యరెడ్డి గారు, నిర్మాణదాత మైపాల్ రెడ్డి గారు, అలాగే గ్రామ పెద్దలు, మళ్ళీ ప్రజా నాయకులు వాళ్ళు కొద్దిగా సహకారం చేశారు. గుడి నిర్మాణం జరిగింది. ప్రథమోత్సవం జరిగినప్పుడు రాచమల్లం మల్లుగారు వాళ్ళు కలిపి గౌడ సంఘం మొత్తం కలిపి వార్షికోత్సవం చేశాము. తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల గుడి మాకు ఇవ్వలేరు. ఈ మొదటి సంవత్సరం మాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అమ్మవారు ఇక్కడికి వచ్చి సేవ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే మా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ ప్రోత్సాహంతో ముందుకెళ్ళి ఈ కార్యక్రమం చేసినాము. పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే గుడి ఒక సంవత్సరం వరకు మాకు ఒక సంవత్సరం, తదుపరి సంవత్సరం మళ్ళీ వాళ్ళకి ఇస్తాము. అప్పుడు వాళ్ళు చేస్తారు, ఇప్పుడు మేము చేస్తున్నాము, ఘనంగా చేసినాము. ఇంతటితో సద్వినయంగా మనం చేసుకుంటున్నాము.